ప్రస్తుతం పడుతున్నటువంటి వర్షాలకి తుప్పర్లు, జల్లులు, బట్టతడుపు వానలు, జల్లుల్లాగా పడే ఈ తొలకరి వర్షానికి కోడనేది ఎట్టి పరిస్థితిలో తడవకూడదు. మెయిన్‌గా కోడి పిల్ల. 2 నెలలు, నెల, 3 నెలలు మధ్య వయసు ఉన్నటువంటి కోడి పిల్లలు తడవకూడదు. ఒకవేళ తడిచిందనుకోండి, మనకి కనపడే ప్రాబ్లమ్స్ స్టార్టింగ్‌లోనే ఐడెంటిఫై చేసి, దాన్ని డివైడ్ చేసి దాని వరకు వెంటనే మెడిసిన్స్ వాడితే అంతటితో తగ్గిపోద్ది. లేదని నెగ్లెక్ట్ చేస్తే మిగిలిన పిల్లలకి, పెద్దవాటికి కూడా అదే కంప్లెయింట్ స్ప్రెడ్ అవుతది. సింప్టమ్స్ ఎలాగుంటాయంటే ఫస్ట్ కోడి పిల్ల మునగట తీసుకొనుంటది. తర్వాత బాడీ టెంపరేచర్ అంటే జ్వరం వస్తది. రెట్ట తెలుపు రంగులో పారుతూ ఉంటది. ఆకుపచ్చ రంగు తక్కువ, తెలుపు రంగుతో ఎక్కువగా వేస్తూ ఉంటుంది రెట్ట. బాగా మునగట తీసేసుకొని ముక్కులో నుంచి నీరు గారుతూ బాగా జిగురు జిగురుగా కెక్క కెక్కని ఎదిరిచ్చేస్తా ఉంటది నోరు. అండ్ మేత కూడా సరిగ్గా తీసుకోదు. అది వీక్ అయ్యేది కాస్త అదే కంప్లెయింట్‌ని మిగిలిన దాని చుట్టుపక్కల తిరిగే పిల్లలకి కూడా అంటేత్తది. పిల్లలకి, పెద్దాటికి కూడా. సో, కాబట్టి మెయిన్‌గా 1, 2 కోడి పిల్లల్లో ఉన్నప్పుడు దీన్ని వెంటనే డివైడ్ చేసి మెడిసిన్స్ ఏస్తే సెట్ అయిపోతాయి. ఒక 2, 3 డేస్ టైం తీసుకున్నా గాని. అలా కాకుండా మనం కొంచెం ఏం కాదులే నెగ్లెక్ట్ చేసినా, పట్టించుకొని ట్రీట్మెంట్ చేయటంలో లేట్ చేసినా, ఖచ్చితంగా బ్యాచ్‌లో ఉన్న మొత్తం పిల్లలకి సోకేత్తది. తర్వాత ఎక్కువ పిల్లలు డ్యామేజ్ అవుతాయి. సో, కాబట్టి ఇటువంటి స్టేజ్‌లో వెంటనే దాన్ని డివైడ్ చేసి, నేల మీద ఉంచకుండా పట్టా వేసి పట్టా మీద గంపలో ఉంచి, దానికి ఏమేం సింప్టమ్స్ ఉన్నాయి అనేది మనం చెక్ చేసి దాన్ని బట్టి మందులేస్తే అంతటితో ప్రాబ్లమ్ సార్ట్ ఔట్ అయిపోతది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదు ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు ఏ మందులు వాడాలనే దాని గురించి నాకు కాంటాక్ట్ అవ్వాలన్నా గానీ, మీకు డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.